హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రోజు అయితే మాత్రం చేపల పులుసు అయితే మాత్రం ఎలా చేయాలనేది అయితే మీకు నేర్పించబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా మీరు చేపలు కొని తెచ్చుకొని ఫ్రెండ్స్, వాటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టుకొని మీరు ఉల్లిపాయలు అవి కోసుకోండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అవి కోసుకున్న తర్వాత ఒక 5-6 ఉల్లిపాయలు మనమైతే చేపల పులుసులో అయితే మాత్రం ఉల్లిపాయలని చిన్న చిన్న ఉల్లిపాయలు తొక్కలు తీసేసి వాటిని అలా నూనెలో ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఈరోజు ఈ స్టైల్లో చేద్దాం ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిరపకాయలు మనం స్లైట్గా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కూడా మంచి టేస్ట్ అయితే వస్తాయి మనకి. అండ్ మనం చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియోలో చూపిస్తున్నాను నేను.
కాదు, ఇదిగో ముక్కలు ఉల్లిపాయలు.
మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగో ఇదిగో ఒక నిమిషం ఉండు.
వేసుకున్న తర్వాత మిక్స్ చేయండి ఫ్రెండ్స్, ఆ మూడు కలుపుకోండి. చూడండి వీడియోలో అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది ఆ మూడు మిక్స్ చేసినవి ఫ్రెండ్స్. తర్వాత మీకు చూడండి సైడ్ని ఒక బౌల్లో మీకు చూపించబోతున్నాను, ఫిష్ పీసెస్ అయితే మాత్రం మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
కారం
చూడండి అవి వాటి మీద మనం అయితే మాత్రం అవి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాం అన్నమాట.
ఈ ఫిష్ కర్రీకి
వాటిని కారం వేసుకున్నాం అన్నమాట. అండ్ ఇవి అయితే కర్రీకి అన్నమాట. వీటిల్లో కూడా మనం కారం వేసుకుంటున్నాం. 2 స్పూన్లు కారం దీంట్లోనే, 2 స్పూన్లు కారం దాంట్లోనే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం దాంట్లో కొంచెం ఫ్రై పీసెస్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అండ్ మనం చూసుకుంటే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దాంట్లోనైతే మాత్రం టమాటా అయితే మాత్రం మిక్సీ చేసుకున్న టమాటా అయితే మాత్రం వేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మనకు తగినంత సాల్ట్, 1 స్పూన్ 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని మనం అలా మనం దాన్ని కొంచెం ఉడకనివ్వాలి ఫ్రెండ్స్.
ఎంత రుచిగా
కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం ఉడికేటట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉడికిందంటే మంచి స్మెల్ అది వస్తుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం టమాటా స్మెల్ అంతా పోయి మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్ మీరు. అండ్ తర్వాత మనం ఆ ఫిషెస్ ఫ్రైస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిల్లో మనం కారం అవి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, వాటిని బాగా కారం అది కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఆ ఫిష్ యొక్క తీసుకొని ఇందులోని ప్యాన్లో వేసుకొని మనం వాటిని వేసుకొని ఒకసారి కలిపి మిక్స్ చేసుకొని దాన్ని మనం కొంచెం ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. దాని మీద మూత పెట్టుకొని అలా వదిలేయాలి ఫ్రెండ్స్. ఇంకా చింతపండు ఏమన్నా ఉంటే ఫ్రెండ్స్, చింతపండు అది తీసుకొని దాంట్లోనే వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మనకు వస్తుంది ఫ్రెండ్స్. అండ్ నిమ్మకాయ ఏదైనా ఉంటే అది కూడా మీరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే మాత్రం చింతపండు రసం అది వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇందులో మనం కొంచెం స్పెషల్గా ఉండడానికి బెండకాయ ముక్కలు కూడా కోసేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు చూడండి, మీకైతే మాత్రం వీడియోలో అయితే కనిపిస్తుంది. ఒకటి తెల్లగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది చేప గుడ్లు ఫ్రెండ్స్, అది చేప సొన ఫ్రెండ్స్. అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దాంట్లో కూరలో పాటు దాన్ని కూడా వండుకోవచ్చు అన్నమాట. ఇలా మనకి ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్ మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు లాస్ట్ వరకు మన వీడియో అయితే మాత్రం మీకు క్లియర్గా చూపించబోతున్నాం. ఈరోజు మనం చేపల కర్రీ ఎలాగైందో మనమైతే 3 kgs fish తెచ్చుకొని చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం అయితే పులుసుకి అయితే మాత్రం కొన్ని పీసెస్ యూజ్ చేసాం ఫ్రెండ్స్. బుర్రలు ఇంకా మనం వచ్చేసి తోక అవి యూజ్ చేసాం ఫ్రెండ్స్. మిగతావన్నీ మనం ఫ్రైకే యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మనకి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత యమ్మీ యమ్మీ టేస్ట్ అదుర్స్ అనేటువంటి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది.
బయటిరా.
అండ్ లాస్ట్లో మనకు చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన ఫైనల్ అవుట్కమ్. ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చితే ట్రై చేయండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you friends. మనం లాస్ట్లో మీకు గుడ్డు సేన ఫ్రెండ్స్, దీన్ని సపరేట్గా చేసి బౌల్లో కూడా మనం అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends.